గత 4 నెలల తర్వాత పార్వతీపురం మున్సిపాలిటీ జనరల్ బాడీ సమావేశం జరుగుతుందని సిపిఎం పార్టీగా మేము కొన్ని సమస్యలపై కమిషనర్ గారికి మెమోరాండం ఇవ్వడానికి వచ్చాం. ఈరోజు ఇక్కడ పరిస్థితి దానికి భిన్నంగా ఉంది. సమస్య వినడానికి కానీ, చెప్పుకోవడానికి కానీ, మున్సిపాలిటీలో ఉన్న సమస్యల మీద చర్చ జరిగే విధంగా కానీ ఈరోజు సమావేశం అనేది జరగకపోవడం దురదృష్టకరం. ప్రజాస్వామ్యంలో ఇలాంటి పోకడలు సరైనవి కాదని చెప్పి సిపిఎం పార్టీ అభిప్రాయపడుతుంది. అలాగే ఇవాళ పార్వతీపురం పట్టణంలో ప్రభుత్వ స్థలాలు, చెరువులు అనేకమైనవి కబ్జాకు గురైనాయి. గత 2 సంవత్సరాల నుండి వాటి మీద పత్రికల్లో రెగ్యులర్గా కథనాలు వస్తున్నాయి. అలాగే అనేక మంది ఫిర్యాదులు కూడా చేయడం జరిగింది. ఎంతోమంది బడాబాబులు, పెత్తందారులు చెరువుల్ని, వరహాల గడ్డని వీటన్నిటిని కూడా కప్పేసి ప్రభుత్వ స్థలాల్లో పెద్ద పెద్ద విల్లాలన్నీ కట్టుకోవడం జరిగింది. వాటి మీద ఎటువంటి చర్యలు తీసుకోకపోగా ఈరోజు అధికార పార్టీ ఇక్కడ స్థానికంగా ఉన్న అధికారులను ఉపయోగించుకొని స్థానికంగా ఉన్న పేదలు కానీ లేదా కొంతమంది పేద పట్టాలు ఇచ్చిన ఈరోజు బంటువాని వలస నిర్వాసితులు కానీ ఇలాంటి స్థలాలు, ఇల్లుని కూల్చివేయడానికి అధికారులను ఉపకరించడం చాలా దుర్మార్గం. అధికారులు కూడా అధికార పార్టీకి ఒత్తాసు పలికే విధంగా ఈరోజు పార్వతీపురం మున్సిపాలిటీలో పనిచేస్తున్నారు. కాబట్టి సిపిఎం పార్టీగా మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం. పార్వతీపురం మున్సిపాలిటీలో ఎన్ని చెరువులు ఉన్నాయి, ఎన్ని ప్రభుత్వ స్థలాలు ఉన్నాయి, ఎన్ని గెడ్డలు ఉన్నాయి, సమగ్రంగా విచారణ చేయాలి. విచారణ చేసి ఇందులో ఎవరైతే బడాబాబులు, పెత్తందారులు ఆక్రమించిన స్థలాలు ఉన్నాయో, ఇల్లు ఉన్నాయో వాటన్నిటిని కూలగొట్టాలి. అలాగే పేదలు అనేక సంవత్సరాల నుంచి ప్రభుత్వ స్థలాల్లో గుడిసెలు వేసుకొని, పాకలు వేసుకొని, రేకిల్లులు కట్టుకొని ఎంతోమంది పట్టణంలో జీవిస్తున్నారు. వీళ్ళందరికీ కూడా ప్రభుత్వం జీవో ఇచ్చింది. 2019కి ముందు ఎవరైతే పేదలు, అర్హత ఉన్న వాళ్ళు ఉన్నారో ప్రభుత్వ స్థలాల్లో జీవించున్నట్టయితే వాళ్ళందరికీ రెగ్యులర్ చేయాలని చెప్పి ప్రభుత్వం జీవో ఇచ్చింది. ఆ జీవో ప్రకారం వాళ్ళందరికీ కూడా రెగ్యులర్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం. అలాగే పార్వతీపురం పట్టణంలో అనేకమైన సమస్యలు ఉన్నాయి. ఈరోజు మంచినీటి సమస్య ఉంది. వార్డుల్లో సక్రమంగా మంచినీరు అందడం లేదు. చెత్త ఎక్కడికి పంపించడం లేదు. అలాగే బైపాస్ రోడ్డు సమస్య ఉంది. అలాగే టిడ్కో ఇల్లు సమస్య ఉంది. వీటన్నిటి మీద పార్వతీపురం మున్సిపాలిటీ బాడీ సమగ్రంగా చర్చించాలి. చర్చించి ఒక సమగ్రమైన పరిష్కారం చూపించాలని చెప్పి సిపిఎం పార్టీ కోరుతుంది.